కాక వ్యవసాయంలో రకరకాల పంటలు ఉన్నాయి కదా, ఇన్ని పంటలు ఉన్న తర్వాత కూడా మీరు పొప్పడికాయ సాగు ఎంచుకోవడం గల ముఖ్య కారణం ఏంటి? మార్కెట్ పరంగా పొప్పడికాయ సాగు ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు రకరకాలు ఉన్నా కానీ ఏ పంట వేసుకున్నా ఒక నెల, 2 నెలలు, 3 నెలలు.
అవును అవును.
ఈ boppayi sagu అనేది మెయింటెనెన్స్ అనేది మంచిగా చేసుకొని దీన్ని తేటగా చేసుకుంటే సంవత్సరం వెళ్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. ఇక ఈ వర్షం పెడితే ఒకసారి కోసుకున్నాం, మళ్ళీ 2 నెలలు ఖాళీ ఉంటుంది. మా ఇంట్లో మేము ఒక నలుగురం ఉంటే కూడా బండి లోడ్ చేసి పంపించుకోవచ్చు.
అంటే కూళ్ళ సమస్య కొద్దిగా తక్కువనే ఉంటుందా ఇది?
కూలర్ సమస్య తక్కువనే ఉంటుంది. ఎట్లా ఉంటుంది అంటే ఇట్లా పోయి చూసుకొని నీళ్ళు పెట్టుకున్నామా చేసినామా అట్లా ఎంచుకున్నాం. దిగుబడి కూడా ఎప్పుడు కంటిన్యూ ఉంటుంది కదా మార్కెట్కు. ఎప్పుడు మనకి ఇంత కూలీలకు కానీ మనకు కానీ ఖర్చులకు కానీ మంచిగా ఎప్పుడు వెళ్తూనే ఉంటుంది అన్నట్టు.
అంటే ఇప్పుడు మార్కెట్ పరంగా కొద్దిగా రేట్ కూడా మనకు మంచిగానే ఉంటుందా ఎప్పుడు చూసుకున్నా?
మంచి 10 నెలలు వెళ్ళినప్పుడు ఏ నెల ఓ నెల తగులుతూనే ఉంటుంది.
అవును.
ఆ నెలలో అనేది కవరప్ అయిపోతుంది మొత్తం.
ముఖ్యంగా ఏంటంటే మార్కెట్లో చూస్తున్నట్టయితే కొద్ది రక్త కణాలు తగ్గినప్పుడు, డెంగ్యూ అలాంటి ఫీవర్స్ వచ్చినప్పుడు కూడా ఎక్కువ రేట్లు అవకాశం.
అప్పుడు ఎప్పుడు వస్తుంది అంటే మనం ఆనకాలం నుంచి చలికాలం మధ్యలో రేటు ఎట్లా కంపల్సరీ ఉంటుంది.
అవును.